Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. వ్యాపారస్తులు బహుపరాక్. నేటి ఆధునిక టెక్నాలజీ మోసాలకు అడ్డాగా మారిపోయింది. ప్రతి ఒక్కరూ అవతలి వ్యక్తిని ఎలా మోసగించాలి అనే విషయాలలో ఆరితేరుతున్నారు. అప్రమత్తంగా ఉన్నామా అంతే సంగతులు. విషయం ఏమిటంటే, ఇటీవలి కాలంలో డిజిటల్ పేమెంట్ బాగా పెరిగిపోయింది. దానికి సంబంధించి మనం ఫోన్పే, గూగుల్ పే లాంటివి వాడుతూ ఉంటాం. అయితే దాని స్థానంలో ఫేక్ పే వ్యాపారస్తుల కొంప ముంచుతుంది. ఫోన్పేకి అచ్చుగుద్దినట్లు ఉండే ఈ యాప్ ద్వారా మోసగాళ్లు బురిడి కొట్టిస్తున్నారు. మొదట ఒరిజినల్ ఫోన్పే ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. స్కాన్ చేయగానే షాప్ పేరు కనబడుతుంది. వెంటనే పక్కనే ఉన్న ఫేక్ ఫోన్పేని ఓపెన్ చేసి డబ్బులు కొట్టేస్తారు. వెంటనే అసలుకు మాదిరిగానే చెల్లించినట్లు ఆడియో శబ్దం కూడా వినపడుతుంది. అప్పుడు షాప్ అతను ఓకే అంటాడు. తీరా చూస్తే అసలు లావాదేవీ జరిగినట్లు ఆనవాలే ఉండదు. చూశారా ఎంత తెలివిగా టెక్నాలజీని మోసాలకు వాడుతున్నారో. ఆ వివరాలు ఒక షాప్ యజమాని చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీరు కూడా ఓ లుక్ వేయండి. మీ దగ్గర తీసుకున్న వస్తువులకు వినియోగదారుడు చెల్లించేది సరియేనా కాదా అనే దాని మీద జాగ్రత్త వహించండి.
ఇప్పుడు మన కస్టమర్ వచ్చేసరికి పౌచు గ్లాసు రెండే పిచ్చుకున్నాడు. మనకి ఫోన్ పే చేస్తాడు. ఫోన్ పే చేయనా దా వీడియో క్లియర్గా అది ఒక్కసారి ఫోన్ పే చేస్తాడు చూడండి.
ఫస్ట్ అడిగిపోతున్నారు.
అక్కడ స్కాన్ చేస్తాడు చూడండి. ఫస్ట్ ఏ విధంగా స్కాన్ చేస్తున్నాడో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి, మెయిన్ ఫోన్ పేలో ఏం పేరు వచ్చిందో మొత్తం చూసుకున్నాడు. ఒక్కసారి చూడు, కింద పెట్టి చేశాను నీట్గా మళ్ళీ కనపడేట్టు. ఎందుకంటే మీరు చూడండి ఒకసారి బయట ఫ్రాడ్ స్కామ్స్ ఎలా జరుగుతుంది. ఖచ్చితంగా ఇది షాపుల వాళ్ళకి మాత్రమే. ఎందుకు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఫోన్ పేలో డబ్బులు కొట్టించుకుంటున్నారు. డబ్బులు కొట్టించుకోవడం వల్ల ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది మీకు బయటపడడం కోసం ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి దానికి కానీ ఇక్కడ ఒకటి ఫేక్ పే ఫోన్ పే లాగానే ఉంటుంది సేమ్. కేవలం అవగాహన కోసమే అండి. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నాకు కొడుతున్నాడు డబ్బులు చూడండి, శబ్దం కూడా వచ్చింది కొట్టినట్టు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ కొడితే సురేంద్ర సెల్ పాయింట్ పెయిడ్ ఒక లక్ష రూపాయలు. ఇక్కడ బ్యాంక్ కూడా ఎస్బీఐ బ్యాంక్ నుంచి పే చేసినట్టు వచ్చింది. ఒకసారి క్లియర్ గా చూసుకోండి, వీడియో నీట్గా చూపినా.
Time to time date.
Time చూడండి ఒకసారి, పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు.
పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు, డేట్ ఇరవై ఆరు జులై రెండు వేల ఇరవై నాలుగు. సో ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా వచ్చింది, పేరు వచ్చింది, అండ్ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ వచ్చినాయి. కస్టమర్ ఏమనుకుంటాం ఇంకా మనం, ఏ మనం చూసుకునేది ఏంది, డబ్బులు ఇచ్చి పంపించు, అన్నయ్య ఆడికి పోతాడే అనుకుంటాం, తమ్ముడి ఆడికి పోతాడే అనుకుంటాం. కానీ ఇక్కడ ఫేక్ పే చేసింది. ఒకసారి చూడండి, యాప్ చూడండి.
ఇంక ఇది ఏం పని చేయదు.
ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే చేస్తుంది, మీకు ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఇది చేయాలని కాదు. ఇక్కడ ఫోన్ పే, ఇక్కడ ఫోన్ పే, ఇది ఫేక్ పే. జస్ట్ పేరు, అమౌంట్, సబ్మిట్ అంతే, కొడితే అయిపోయా. ఇక్కడ చూడండి, ఇక్కడ మామూలు మామూలు ఫోన్ పేలో క్యూఆర్ చేసుకొని దాన్ని ఎలా నేమ్ వస్తుందో అలానే కొట్టి మీకు పోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి బిజినెస్ చేసుకునే వాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ అయితే చేయండి. Thank you అండి.
స్పీకర్.